Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, మీరు పెద్ద కుటుంబంలో పుట్టినరు, నర్సిరెడ్డి గారి కుటుంబంలో పెట్టినరు, పార్లమెంట్ అభ్యర్థి మీ అక్క అన్న సంగతి మాకు తెలుసు. మీరు యూరియా గురించి మాట్లాడుతున్నారు. యూరియా ఎక్కడి నుంచి వస్తాయి, యూరియా ఎక్కడి నుంచి వస్తుంది, దాని మూలాలు ఏంటివి, యూరియా ఎవరు సప్లై చేస్తారు, యూరియా అంటే ఏందో ముందు దాని గురించి అవగాహన తెచ్చుకోండి. ఏదో నోరుంది కదా అని రాజకీయ ప్రతిపక్షంలో ఉన్నాను నేను కాబట్టి ఏదో మాట్లాడాలి, బురద చల్లిపోవాలి అని చెప్పి మాట్లాడడం ఈ విధంగా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ మంత్రులని, ఎమ్మెల్యేని, సీఎం గారిని తిడుతున్నారు. మీకు సోయ ఉందా? గతంలో కాంగ్రెస్ పార్టీ మీకు ఒక సీట్ ఇచ్చింది. ఈరోజు ఈ ఆత్మకూరులో ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నారు మీరంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. అది మీరు మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బురద చల్లుతున్నారు. యూరియా కొరత రాష్ట్ర మూలంలో మొత్తం ఉంది. సరే, యూరియా ఒక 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 లోడు అటు ఇటు కావచ్చు, కొద్దిగా యూరియా తక్కువ పడవచ్చు, కానీ దానికి ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి యూరియానే లేదు రాష్ట్రంలో, తెలంగాణలో యూరియానే రావడం లేదని మాట్లాడడం ఇది హాస్యాస్పదము. మీరు గత 18 సంవత్సరాలు ఇక్కడ పాలించారు కదా, ఈ నల్లిలాగా ఇప్పుడు వచ్చి ఏం రెవెన్యూ డివిజన్ కాలే, డివిజన్ గురించి నేనే మాట్లాడినా, డివిజన్ గురించి ఏం మాట్లాడారు మీరు? వచ్చిన మంత్రుల్ని మొత్తం మీ గెలుపు కొరకు డివిజన్ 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 అని ఆత్మకూరికి డివిజన్ చేస్తా అని చెప్పించారు, అంతేగాని ఏనాడు అసెంబ్లీలో మాట్లాడిన దౌర్భాగ్యానికి పోలేరు మీరు. సస్యశ్యామలంగా 7 మండలాలు సస్యశ్యామలు ఉన్నాయి, జింకలు పెడతా ఉందని మాట్లాడిన దౌర్భాగ్యులు మీరు. మీరా మాట్లాడేది ఈరోజు మా మంత్రి గారి గురించి, మా సీఎం గారి గురించి? మీకు ఏం పని లేదు. నేను ప్రతిపక్ష నాయకుడిని, కాంగ్రెస్ పార్టీని తిట్టాలని ఒక సంకల్పం పెట్టి ఆ తొట్టి గ్యాంగ్ని వేసుకొచ్చి పక్కకు కాంగ్రెస్ పార్టీని, మా ఎమ్మెల్యేని, మా మినిస్టర్ గారిని తిడుతున్నారు. గతంలో 2 పంటలకు నీళ్లు ఇవ్వలేని దుస్థితి మీది. ఈనాడు కిందికి నీళ్లు పోతూ కూడా 2 పంటలకు నీళ్లు తీసుకున్న ఘనత శ్రీహరి అన్నది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, మాట్లాడేటప్పుడు సోయతోన మాట్లాడాలని ఆకాంక్షిస్తూ
అందరికీ నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు ఆత్మకూరు టౌన్కి వచ్చి మా జూపల్లి కృష్ణారావు పేరున, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారి పేరున కూడా ఏదో నోటికొచ్చడం మాట్లాడిపోవడం జరిగింది. అయ్యా రామ్మోహన్ రెడ్డి గారు, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి నువ్వు ఆత్మకూరుకు ఒరగబెట్టింది అయితే ఏమీ లేదు. ఏరియా గురించి మాట్లాడుతున్నావు, నీళ్ళ గురించి మాట్లాడుతున్నావు, ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. ఇదే అభివృద్ధి చూద్దాం బా, చౌరస్తా పోతుందా? నువ్వు చేసినట్టు రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఏ విధంగా కుప్పకూలిపోయినాయి, ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఆగిపోతున్నాయి, ఆ దృష్టిలో పెట్టుకొని మాట్లాడు. గతంలో మీకు బీఆర్ఎస్ వాళ్ళకు, మీ బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి అవకాశం కల్పించిన ఆత్మకూరు ప్రజలు, కానీ మీరు కుమ్మక్కై ఆత్మకూరు శూన్యం చేసిండ్రు. ఎక్కడ ఏ లేబర్ట్ ఒక ప్లాట్ ఉంచలేదు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు. 10 ఏళ్ళు సంఘ నాకించిన ఆత్మకూరుని ఒకసారి గుర్తు చేసుకో. నువ్వున్న 10 ఏళ్ళ ఎన్నడూ లేదు. అంతకుముందు ఆ రోజులో ఉన్నాడు దయాకర్ రెడ్డి కానీ, అంతకుముందు ఉన్నటువంటి స్వర్ణమ్మ కానీ, అంతకుముందు ఉన్నటువంటి వీరరెడ్డి కానీ, వీరందరూ పరిపాలించకుండా వచ్చిన రోజుల్లో ఈ 10 సంవత్సరాల మీరు తీసుకొచ్చిండ్రు. ఏం తీసుకొచ్చిండ్రు? వారబంద్ తీసుకొచ్చి రైతులను నట్టేట్లో ముంచింది మీరు. ఒకసారి గుర్తు చేసుకొని మాట్లాడితే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది తెలియజేస్తున్నా. మళ్ళీ ఈర గురించి మాట్లాడు. ఈర ఎవరు ఇయ్యాలా? ఆ ఈర ఎవరు ఇయ్యాలా? సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్కి పంపిస్తే అది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు, అది కూడా తెలుసుకుంటే బాగుంటుందని మాజీ ఎమ్మెల్యే గారు మరోసారి గుర్తు చేస్తున్నా. అంతేకాదు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని ఏం మాట్లాడినావు? చిరకాల కోరికని మాట్లాడుతున్నావు రెవెన్యూ డివిజన్ విషయంలో. ఏ రోజన్నా ఒక్క రోజన్నా నువ్వు 10 సంవత్సరాల్లో చట్టసభలో ఏదో ఒక్క రోజున ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కోరుతురని అసెంబ్లీలో మాట్లాడిన దాఖలు నీవు ఉన్నాయా? ఒకసారి చూద్దాం నీ క్లిప్లో తీసి నువ్వేం మాట్లాడినావు అనేది కూడా ఒకసారి గుర్తు చేసుకో. ఒకసారి నీ గుండె మీద చేసుకొని గుర్తు చేసుకో. నేను ఏం చేసినా బైకున్నా ప్రజలకని ఆలోచన విధానం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏదో ఒక 5 మందిని 10 మందిని పెట్టి ప్రెస్ మీట్ పెట్టి 4 మాటలు మాట్లాడి పోతే అయిపోతుంది, ఇది అలచల్ అవుతుంది అనుకుంటే మాట్లాడుతున్నావు. జర తక్కువ చేసుకొని మాట్లాడు. మేము మాకున్నటువంటి మా ఎమ్మెల్యే చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు, ఏ రకంగా కాంప్లికేట్ పోతలేడు. ఎంతసేపు ఉన్నా ఈ ఊరు ప్రజలకు నేను ఏ రోజైతే మాట ఇచ్చిన్నో అదేవిధంగా జూరాల టు గద్వాలకు బ్రిడ్జి తీసుకొద్దామా, అదేవిధంగా ఇక్కడ డివిజన్ ఇద్దామా, వాడికి 1 కోటి రూపాయలు పనిచేసి ఏ రకంగా చేసి ఊరిని అభివృద్ధి చేద్దామని ఆలోచన విధానంతో మాట్లాడుతున్నాడు. అది మీరు ఏ రకంగా కనిపించలేదు. ఎంతసేపు ఉన్నా రావాలి, అక్కడ జూపల్లి కృష్ణారావు తిట్టిపోవాలి, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేని తిట్టిపోవాలి. ఈ పని తప్ప నీకు వేరే పని లేదు. ఒకసారి గుర్తు చేసుకుని మాట్లాడితే బాగుంటుంది తెలియజేసుకుంటూ, ఇంకోసారి ఏదైనా మాట్లాడితే అవసరమైతే నీ చేసిన 10 సంవత్సరాల పాలన నేను ఏం చేయలేకపోయినా ఆత్మకూరు ప్రజలు కానీ నేను నష్టం చేసిన ఆలోచన చేసుకొని ఇప్పటికైనా మీరు చేసేది కరెక్ట్ అని సమర్థించుకో. రాకపోతే కూడా ఒకసారి గుర్తు చేసుకో, నేనేం చేయలేకపోయినా కాబట్టి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ మాత్రం చేయడానికి సపోర్ట్ అయినా చేయి. లేకపోతే నీకున్న ఈ 15 సంవత్సరాల అవగాహనలో, రాజకీయ అవగాహనలో, నీకు ఇచ్చిన అవకాశంలో, ప్రజాప్రతినిధులు ఉన్న అవకాశంలో నువ్వు కొంచెమైనా కొంచెం ఏం గుర్తు చేసుకోవాలి, నేనేం చేయలేకపోయినా కాబట్టి ఒక్కసారి వీళ్ళు చేస్తున్నారని వీళ్ళకి నేను ఏదో రకంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి అని చెప్పేసి కోరుతున్నా అని చెప్పి ఒక మాట చెప్తే బాగుంటుంది, లేక సలహా సూచనలు బాగుంటుంది. కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడిపోతే మాత్రం ఎవరు సహించలేదు. అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీరంతా కుమ్మక్కై తెలుసు కదా, సెంట్రల్లో దోసి గల్లీలో కూస్తున్న సంగతి గత 10 ఏళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉన్నాము. కానీ ఇప్పటికైనా మానుకొని ఆత్మకూరు పైన చిత్తశుద్ధి మాకు ఉంది, మా మినిస్టర్కి ఉంది, మాకున్న స్థానిక నాయకుని ఏ రకంగా చేసి దీన్ని ఏదో రకంగా కొంచెం మార్పు చేద్దామని ఆలోచన మాకు ఉంది కాబట్టి చేస్తామని తెలియజేసుకుంటూ మా అన్న వాకిటి శ్రీహరన్న నాయకత్వంలో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా బలోపేతం ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఆ దిశగా అడుగులేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ.
రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడుతున్నావు. రెవెన్యూ డివిజన్ గురించి నేనే దాన్ని ప్రతిపాదించింది, నేనే రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడింది నేనే అన్నావు. మాట్లాడింది బాగానే ఉంది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నావు, మళ్ళీ రెవెన్యూ డివిజన్ తేలేకపోయినావు. కనీసం అసెంబ్లీలో కూడా ఒక్కరోజు కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. మా శ్రీ అన్న గెలిచిన నెలకే అసెంబ్లీలో లైవ్లో మాట్లాడి దాని గురించి మాట్లాడి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేసి తీరుతా అని అన్న ఖచ్చితంగా హామీ ఇస్తున్నాడు. అలాగే మన జూరాల బ్రిడ్జి కూడా ఏదైతే ఉందో నిన్ననే ఆర్ఎన్బి ఈఎన్సీఆర్ అందరూ వచ్చి అవతల కొత్తపల్లి, గద్వాల, రేవులపల్లి కాడ మా జూరాల దగ్గర కూడా అందరూ ఈఎన్సీఆర్ చూసిపోయినరు. 100% ఇదే అనుకూలంగా ఉంది, ఇదే మేము ప్రతిపాదిస్తామని కూడా నిన్న మాకు మా మండల నాయకులు అందరం కలిసి ఈఎన్సీ గారిని కలిసినాం. వారు మాట ఇవ్వడం జరిగింది. 100కి 100% ఇంచుమించు ఈ వారం నెక్స్ట్ మండే వరకు ఖచ్చితంగా జూరాల బ్రిడ్జి ప్రొసీడింగ్ వస్తుంది. జూరాల వయ కొత్తపల్లి మీద ఇది వస్తుంది. ఇది శ్రీ అన్న చేసిన పనులు.
మైనారిటీకి చైర్మన్గా ఇవ్వడం తప్ప మరి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా రైతులకు సంబంధించింది మరి చేస్తూ ఉన్నారు. మరి ఒక మైనారిటీకి ఇచ్చిందని చెప్పేసి అవగాహన లేదని చెప్పడము నీకెంత సిగ్గుచేటో తెలుస్తూ ఉంది. నీవెంత సమర్థుడవో, ఎమ్మెల్యేగా నీవెంత సమర్థవంతమైన పాలన చేసినావో ఈ 10 ఏళ్లలో ప్రజలకందరికీ తెలుసు. నీవెంత సమర్థుడవో, నీవు చేసిన అభివృద్ధి ఏందో అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ యొక్క దేశంలో ఏదైతే ఉందో అది పరిపాలించేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలను అందరిని చూసుకుని ఈరోజు బీసీ రిజర్వేషన్లు 42% బీసీ రిజర్వేషన్లు ఇచ్చి అందరికీ కూడా పార్టీలు అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎవరు కూడా వెనక్కి జరగడం లేదు.
మీరు కాదా కవితమ్మ బెయిల్ కోసం కాళ్ళు పట్టుకున్నది ఢిల్లీలో? సీఎం రమేష్ గారు రాజ్యసభ అయినటువంటి సీఎం రమేష్ గారు చాలా క్లియర్గా చెప్పాడు కదా, బీఆర్ఎస్లో కలుస్తాం, మీ కాళ్ళు పట్టుకుంటాం, మా కవితమ్మకు బెయిల్ కావాలని చెప్పేసి. మళ్ళీ ఈడికి వచ్చి ఏదో పెద్ద డ్రామా సృష్టించి నేను బీసీల 42% రిజర్వేషన్ గురించి నేను దీక్ష చేస్తానని చెప్పేసి మళ్ళీ ఇక్కడ గేమ్ స్టార్ట్ చేసిండ్రు. కనుక ఇంకా మాట్లాడితే అది చాలా అసలు అందరికీ తెలుసు జనాలకు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అనేది. ఇప్పటికైనా గ్రహించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈడ ఉన్న నిమ్మ జాతులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. కాంగ్రెస్లో కష్టపడడానికి పదవులు వస్తాయి. కనుక ఇప్పటికైనా గ్రహించి మీరు 4 రోజులు ఏదో రేపు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీనిలో ఏదో డిస్టర్బ్ చేద్దామని చెప్పేసి యూరియాకు బురద చల్లడం అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. మా మంత్రి గారు చాలా కట్టుబద్ధతో చాలా నిబంధనతో ఉన్నాడు. 7 మండలాల ఏ మూలకెళ్ళినా నువ్వు ఏ సమస్య ఉందో అర్ధరాత్రి వెళ్ళి డోర్ కొట్టినా టకటకా చెప్తాడు. సమస్యల పట్ల అన్నగారు ఇందాక చాలా వివరంగా చెప్పిర్రు. ఈ టౌన్కే కానీ.
సందర్భం ఏమంటే వాస్తవంగా మన ఒక్క ఆత్మకూరు మండలంలో కాదు, తెలంగాణ స్టేట్ మొత్తం ఇదే ఉంది, వేరే స్టేట్లో కూడా ఉంది ఈ సందర్భము. మన ఒక్కరితో షార్టేజ్ ఆత్మకూరులో ఒకటే కాదు, దానికి ఏదో పెద్ద దాన్ని రాజకీయం చేసి దాన్ని ఏదో ఈడ ఉన్నోళ్ళను బ్లేమ్ లేపాలని ఒక మైనారిటీ నాయకునికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు అవహేళన చేయడం అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రెండే రిజర్వేషన్ల ప్రకారం అనుకోండి, అందరి ఏ విధంగా అందరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని పెద్ద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. యూరియా అందరికి వస్తుంది. ఇంకా కొన్ని రోజులు అంటే 2-3 రోజుల్లో సమస్య తీరిపోతుంది. ఆ సమస్య ఏదైతే ఉన్నా వస్తున్నాయి. ఇప్పుడు నిన్ననే బీజేపీ వాళ్ళు ఒప్పుకున్నారు, పైనుంచే షార్టేజ్ ఉందని చెప్పారు. కాబట్టి ఆ యూరియా వచ్చినాక అందరికీ సఫిషియెంట్గా ప్రతి ఒక్క రైతుకు ఈ పంటకు కాదు నెక్స్ట్ పంటకు కూడా అందేటంత యూరియా వస్తుంది. 2-3 రోజులు పడితే అందరి సమస్యలు తీరిపోతాయి.
అధిగమించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఈ 1 వీక్ మీకు ఇచ్చిన ఈ ప్లాన్ ప్రకారంగా ఈ యూరియా ఇప్పుడు, ఎందుకంటే పోయిన వారం మొత్తం మనకు వచ్చింది 2000 మెట్రిక్ టన్నులే మొత్తం మహబూబ్నగర్ జిల్లాకు. ఈ వారంలో మొత్తం 4200, 4200, 8400 మెట్రిక్ టన్నులు ఇప్పుడు అలాట్ అయింది మనకు మన జిల్లాకు, మహబూబ్నగర్కు. అంటే Jadcherla rake point, Gadwal rake point. గద్వాలనేమో గద్వాల జిల్లా ప్లస్ వనపర్తి జిల్లా వస్తుంది. మా జడ్చర్లకేమో నాగర్ కర్నూలు, మహబూబ్నగర్, నారాయణపేట 3 జిల్లాలు వస్తాయి. మళ్ళీ షాద్ నగర్ అవన్నీ రావు మనకు, అవి రంగారెడ్డి జిల్లాకి వెళ్ళిపోతాయి. ఇట్లా ఆ 3 జిల్లాలు, ఈ 5 జిల్లాలు అంటే ప్రతి రేక్ పాయింట్లో 2600, 2600 వస్తాయి. మొత్తం 1, 2, 3, 4 రేకులు వస్తాయి. అంటే గూడ్స్ 4 గూడ్స్లలో 2600 ఒక్కొక్క గూడుకు, 4 రోట్ల 8, 4 6 24, 10,400 మెట్రిక్ టన్నులు ఈ వారం రోజులు వస్తాయి. 10,400 మెట్రిక్ టన్నులు 40% ప్రైవేట్ డీలర్లకు ఇస్తారు. అంటే ఒక దాదాపు 4,000 మెట్రిక్ టన్నుల వాళ్ళతో 6,000 మెట్రిక్ టన్నులు సొసైటీల ద్వారా రైతులకు పంచుతారు. ఆ 4,000 మెట్రిక్ టన్నులు కూడా రైతులకు వచ్చేదే, కానీ అక్కడ క్యూ కడతలేరు, అక్కడికి పోతలేరు. ఎందుకంటే వాళ్ళు పోతే ఫర్టిలైజర్ షాప్ ఆయన ఏం చేస్తాడు, ఓ గుళికల ప్యాకెట్ అప్పచెప్తాడు, లేకపోతే ధర ఎక్కువనే చెప్తారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ పడతాయంటారు, మాకు లాభం కావాలంటారు. ఇవన్నీ ఇదేమో సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి ఎవరు వచ్చినా ఫస్ట్ ప్రెషర్ పడేది సొసైటీ మీదనే. రైతు సొసైటీ దగ్గరికే వచ్చి లైన్ కడతాడు. ఫర్టిలైజర్ షాప్ దగ్గర మరి మాకు 6,000 వస్తే వాళ్ళకి 4,000 వస్తుంది కదా. మరి
ఏదో వచ్చిండ్రు ప్రెస్ మీట్, నేను ఒకటి హల్చల్ చేయాలి వచ్చిన ఈ పక్క అన్నట్టుగా ఉంది ఆయన వ్యవహారము. ఆయన కూడా రైతే అని చెప్పుకుంటాడు.
మళ్ళీ యూరియా ఏముంది అనేది ఎవరు సప్లై చేస్తారు అనేది బాగా అందరికీ తెలుసు. నిన్న మొన్న రఘునందన్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, సింధూరా యుద్ధం దాని నుంచి కూడా బ్రేక్ అయిందని. యూరియా కొరత ఉన్న మాట వాస్తవమని కిషన్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. మొన్న మా పార్లమెంట్ సభ్యులు మొత్తం మూకుమ్మడిగా లేవనెత్తితే మళ్ళీ ఇవాళ 50,000 మెట్రిక్ టన్ ఈ వారంలో వస్తుంది. ఇవన్నీ సోయి మాకు సోయి ఉండని మాట్లాడుతా ఆయన అంటున్నాడు. అసలు ఆయనకు సోయి ఉండి మాట్లాడుతున్నాడు, మేము అడుగుతున్నాం. ఇంకోటి చిన్న మాట అన్నాడు, నర్వాలోంచి యూరియా మొత్తం ఇక్కడ వస్తుంది, ఏమి ఎవరో రైతు ఆపి నువ్వు కాంగ్రెస్ వాళ్ళు ఏంటి, మరి ప్రతిపక్షం ఉండి నేను నిద్రపోతున్నాడా? మళ్ళీ ప్రతిపక్షం బాధ్యత ఏం నెరవేరుస్తున్నాడు? ఈయన పోతున్నాడు, కంప్లైంట్ చేస్తున్నాడు కదా, మళ్ళీ ఒక లారీ పట్టుకున్నాడా? మేమే వరకు రైతుల పక్షపాతి. మా రేవంత్ రెడ్డి 24 గంటలు రైతుల కొరకు పనిచేస్తాడు. ఏ రైతులకు కూడా యూరియా తీసుకపోతుంటే ఏ కాంగ్రెస్ కార్యకర్త కాదు కదా, చిన్న పిల్లగాడు ఆపలేడు ఎవరు.